అర్థం ఏంటిది? అన్ని విషయములలో దేవుని మీదనే, దేవుని యొక్క మాట మీదనే విశ్వాసం ఉంచేటటువంటి ఇల్లు. పౌలుని దేవుడు అంట యోగ్యమైన వానిగా ఇచ్చిందంట, నమ్మకమైన వానిగా. యోగ్యత అంటే ఏంటిదంటే నమ్మకమైన వాడు. ఎవరిని నమ్మిన వాళ్ళు దేవుని మీదనే వారి మనసు ఉండాలి. వారి యొక్క మనసు కొద్దిసేపు అటు ఇటు చంచల మనస్కులు. దేవుని యొక్క వాక్యంలో ఉంది కదా, యాకోబు పత్రిక ఒకటో అధ్యాయం ఐదో వచనంలో ఏముంది? మీలో ఎవరికైనా జ్ఞానము కొదవగా ఉంటే అతడు ఏం చేయాలి? దేవుణ్ణి అడగాలి. అతడు అడిగేటప్పుడు ఎలా ఉండకూడదు అన్నాడు? ద్విమనస్కు, రెండు మనస్సులు ఉండకూడదు. ఏ- ఒకే మనసు ఉంటే ఆ జ్ఞానం మీకు వస్తుందని చెప్పిండు. అదే విధంగా దేవుడు అంటున్నాడు, మీ కష్టంలో దుఃఖంలో మీ ఇంట్లో సమాధానం శాంతి లేనప్పుడు మీకు ద్విమనస్సు ఉండకూడదు. కొద్దిసేపు దేవుని మీద, కొద్దిసేపు.